రాష్ట్రంలో ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగులకు చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేర్చబోతూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితుల్లో పిల్లల సంరక్షణ వారికి పెద్ద సవాలు. ఇది ముఖ్యంగా మహిళలకు సంబంధించిన పని ఉత్పాదకతపై ప్రభావం చూపుతుంది. ఇక్కడ ఓ పక్క బిడ్డల ఆలనా పాలనా చూడటం, మరో పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడం వారికి కష్టంగా మారుతుంది. మహిళా ఉద్యోగుల ఇబ్బందులను తెలుసుకుని తొలగించేందుకు పని ప్రదేశాల్లో చిన్నారుల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఆ దిశగా మహిళా శిశు సంక్షేమ శాఖ తొలి అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగినులు అధికంగా ఉండే 216 ప్రాంతాలను గుర్తించింది. ఆయా చోట్ల క్రష్లు ఏర్పాటుకు ప్రతిపాదన అయితే రూపొందించి ప్రభుత్వానికి నివేదించింది. కేంద్ర సహకారం కోసం మరో నివేదికను అయితే పంపించింది. వీలైనంత వరకు కూడా ప్రభుత్వ భవనాల్లోనే 100 మంది కంటే ఎక్కువ మహిళలు పనిచేస్తున్న చోట్ల క్రష్ల ఏర్పాటుకు మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతినిధులు సిద్ధం చేసింది. ఆ ప్రకారం అన్ని విభాగాధిపతులు కార్యాలయాలు, జిల్లా కోర్టులు, కలెక్టరేట్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, జిల్లా పంచాయతీ కార్యాలయాలు, మున్సిపల్ కార్పొరేషన్లు కార్యాలయాలు, పురపాలక కార్యాలయాల వద్ద ఏర్పాటు అయితే ప్రతిపాదించింది. వీలైనంత వరకు ప్రభుత్వ భవనాల్లోనే సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసేలా అధికారులు అయితే చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇందుకు అమరావతిలోని సచివాలయంలో ఇప్పటికే ఏర్పాటు చేసిన క్రష్లో ప్రాతిపదికగా అక్కడ తీసుకున్నారన్నమాట. 6 నెలలు దాటిన పిల్లల సంరక్షణ బాధ్యతను క్రష్లు అయితే చూస్తారన్నమాట. ఇందుకోసం కార్యకర్త, సహాయకురాలు ఉంటారు. ఈ కేంద్రంలో ఆట వస్తువులు, ఊయల, బరువు తూచే యంత్రము, అదేవిధంగా బెడ్లు, రిఫ్రిజిరేటర్లు, మరుగుదొడ్లు, ఫర్నిచర్ ఏర్పాటు చేస్తారు. తల్లిదండ్రులు తెచ్చిన ఆహారాన్ని బుజ్జాయిలకైతే అందించాలని నిర్ణయించారన్నమాట. సో ఈ విధంగా ఎట్టకేలకు ఉద్యోగులకు ఇచ్చిన హామీని అయితే నెరవేరుస్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 216 చోట్ల అయితే పెట్టబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.